Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన వాళ్ళరా, బాగున్నారా? నిజంగా దేవుడు మనకిచ్చిన ఈ సమయము చాలా విలువైంది, చాలా ప్రశస్తమైంది కూడా. మనము వాక్యంలోకి వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుతున్నాను. 16వ వచనాన్ని చక్కగా ఆలకించండి. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు మీరు ఎరుగరా? మనుషులు చేతులతో కట్టిన ఆలయాలు దేవుని ఆలయాలుగా మనము మాట్లాడుకుంటున్నాం. బైబిల్ ఏం చెప్తుంది అంటే, నా ప్రియ సహోదరులారా, మనుషులు కట్టిన ఆలయాలు కాదు, మన హృదయమే దేవుని ఆలయం, మనమే దేవునికి ఆలయం అనే విషయము ఇక్కడ మనకు బహు స్పష్టంగా అర్థమవుతుంది. మనమే దేవుని ఆలయం కాబట్టి మనమే దేవుని ఆలయం కనుక దేవుని ఆత్మ మనలో నివసించడానికి వీలుకరంగా ఉండాలి. మనలో దేవుని ఆత్మ నివసించుటకు అనుకూలంగా, ఎందుకంటే గలతీ సంఘం కానీ మరలా కొరింథీ సంఘం కానీ వారు మొదట ఆత్మానుసారంగా ఆరంభించారు, కానీ శరీరానుసారంగా మారిపోయారు. 3వ అధ్యాయం మొదటి వచనంలో, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతుని, శరీర సంబంధులైన మనుషులనియు క్రీస్తునందు పసిబిడ్డలైన మీతో మాట్లాడవలసి వచ్చెను. అంటే గమనించండి, నాకు తెలిసి మందిరానికి ఒక 100 మంది వస్తే 100 మందిలో వాక్యానుసారంగా జీవించే వాళ్ళు వేల మీద లెక్కేసుకోవచ్చు. యేసుప్రభు దేవుడు అన్ని వారి కుడికలకు అన్నీ వస్తారు, రారని కదా వస్తారు, ఇష్టపడతారు. కానీ దాని ప్రకారం జీవించేవారు, తమ జీవితాన్ని దేవునికి ఆలయముగా చేసుకున్నవారు ఎంతమంది ఉన్నారంటే చాలా తక్కువ మంది అని చెప్పాలి. మరి మన జీవితం మనమే దేవుని ఆలయము అన్న విషయం ఎంతమందికి అర్థమైంది? ఈరోజు గొప్ప గొప్ప స్టేర్లు కట్టేస్తున్నాం. దైవజనుడు భక్త్ సింగ్ గారు ఈరోజు వరకు కూడా హెబ్రోను, హెర్మోను అవి రేకులు వేస్తున్నారు. అంటే ఏదో గొప్పలు చెప్పాలని కాదు, అంటే స్లాబ్ వేస్తే తిప్పలని కాదు. అంటే ముఖ్యంగా దైవజనుడి యొక్క ఉద్దేశం ఏంటంటే భౌతికమైన కట్టడాలు కాదు, మనమే దేవుని ఆలయం. కాబట్టి దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడు. కాబట్టి ఎవరైతే ఈ దేవుని ఆలయాన్ని పాడు చేస్తారో దేవుడు వారిని పాడు చేస్తారు. కాబట్టి ఈ దేవుని ఆలయంలో దేవుని ఆత్మ ఉండాలి. చాలామంది మనందరిలో కూడా చాలామంది కూడా మన జీవితాల్లో దేవునికి చోటు ఇవ్వట్లేదు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 28వ వచనంలో, మరి వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. దేవునికి చోటు లేదు. చూడండి, దేవునికి చోటుంటే ఇన్ని భయంకరమైన కార్యాలు ఎలా జరుగుతాయి? దేవునికి చోటు లేదండి. భయంకరమైనటువంటి పరిస్థితులు నేటి సమాజంలో చూస్తున్నా. వారి హృదయంలో, వారి మనసులో దేవునికి చోటు లేదు. ఇంతకు వారిలో దేవుని ఆత్మ ఉందా అంటే ఏమో చెప్పలేం. ఎందుకంటే మందిరానికి వచ్చేవాళ్ళు కావచ్చు, పొరపాటు చేస్తే ఎవరిలోనైనా దేవుని ఆత్మ బయటికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. సంసోన్ లాంటి వ్యక్తిలో నుంచే దేవుని ఆత్మ బయటికి వెళ్ళిపోయింది. సంసోన్ లాంటి వ్యక్తిలో నుంచే బయటికి వెళ్ళిపోయింది. నువ్వు నేను ఎంతటి వాళ్ళని చెప్పండి. దేవుడు ఎడబాసాడు. ఎందుకంటే దేవుని ఆత్మను ఆర్పే కార్యాలు, దేవుని ఆత్మ వెడలిపోయే కార్యాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎందుకంటే ఈరోజు ఎక్కువగా మనందరము చేసే పని ఇది. జాగ్రత్తగా ఉందామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వచనం, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుడి. ఎంతోమంది మనం దుఃఖపెడుతూనే ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఉండి మాట్లాడుతూ ఉంటాడు, ఇది చేయొద్దు, ఇది చేయొద్దు, ఇది చేయొద్దని మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా మనం ఎంతో చక్కగా చెడు క్రియలు చేస్తూ ఉంటాం. మన దేహము దేవుని ఆలయం అని మర్చిపోయి ఈ దేహాన్ని పాడు చేస్తూ దేవుని ఆత్మ మనలో నివసించకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్న కారణాన పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. ఇంకేమవుతాడు? తెస్సలోని పత్రికలో ఏముంది? దేవుని ఆత్మను ఆర్పకుడి. అర్థమవుతుందా?
తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో ఆత్మను ఆర్పకుడి. ఆత్మ ఆరిపోతూ ఉంది. దేవుని ఆత్మతో నడిపించబడితే దేవుని కుమారులంగాను, దేవుని యొక్క బిడలంగాను, దేవుని కొరకు జీవించే విధానంలో మనం ఉంటాం. దేవుని ఆత్మతో నడిపించబడకుండా మన స్వకీయ దురాశల చేత నడిపించబడుతూ, మన ఇష్టాల చేత నడిపించబడుతూ, నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈవెన్ బోధకులు కూడా, వాక్యం చెప్పే బోధకులు సైతం మేమందరిలో కూడా వాక్య ప్రకారం జీవించే వాళ్ళు కొంతమందే. వాక్యాన్ని ఫాలో అయ్యేవాళ్ళు, వాక్యాన్ని ప్రేమించేవాళ్ళు, వాక్యం కొరకు బ్రతికేవాళ్ళు. ఇక భౌతికమైన వాటి కోసమే, భౌతికమైన అంగులు సంగులు కోసమే చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. అది ఎంత మాత్రము కరెక్ట్ కాదు నా ప్రియ దేవుని బిడ్డలారా. మనము దేవుని ఆలయముగా చేయబడాలి. మనలో దేవుని ఆత్మ నివసించాలి. అప్పుడే మనం దేవుని పిల్లలం అవుతాం. గలతీ సంఘం అలా లేదు, కొరింథీ సంఘం అలా కనిపించట్లేదు. అందుకే పౌలు గారు చాలా బాధపడుతూ ఉన్నాడు. మీరు ఇంకా పసిబిడ్డలాగానే ఉన్నారు, ఇంకా ఎదగలేదు, ఇంకా ఆత్మీయ జీవితంలో ఇక సరిగా లేరు మీరు అన్నట్టుగా అర్థమవుతుందా? అవునండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. ఆత్మ సంబంధమైన పాటలు, ఆత్మ సంబంధంగా ఆత్మతో పాడాలి, ఆత్మతో ప్రార్థన చేయాలి, ఆత్మతో. కాబట్టి ఎంతకోసారి కూర్చొని ఆలోచన చేద్దాం, దేవుని ఆత్మ మనతో ఉన్నాడా? ఆయన మనతో ఉంటాడు. ఎప్పుడైతే రక్షణ పొందామో, ఎప్పుడైతే ప్రభువుని స్వీకరించామో, ప్రభు సన్నిధికి వచ్చామో, ఆయన మనతో ఉంటాడు. మన ఉండి ఒప్పిస్తూ ఉంటాడు. పాపమును గురించి, తీర్పును గురించి ఒప్పిస్తూ ఉంటాడు. పరిశుద్ధంగా జీవించడానికి సహకరిస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనము దేవుని ఆలయం, ఆ దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడు. మరి ఈ దేవుని ఆలయాన్ని పాడు చేస్తే మనం కూడా పాడైపోతాం.
ఏలీ కుమారులు దేవుని ఆలయాన్ని పాడు చేశారు. అంటే దేవుని ప్రజలను పాడు చేశారు, వారు పాడైపోయారు. కాలేదా? అవునండి, పాడైపోయారు. ఇలా బైబిల్ గ్రంథంలో ఎంతోమంది పాడైపోయిన పరిస్థితులు చూస్తాం. దావీదు కుటుంబాన్ని యెహోనాదాబు అనేవాడు పాడు చేయడానికి ఇష్టపడ్డాడు. వాడు పాడైపోయాడు, వాడు చచ్చాడు. ఇలా ఎంతమందిని మనం చూడగలం? అర్థమవుతుందా? హామాన్ అనేవాడు దేవుని సంఘాన్ని పాడు చేయాలనుకున్నాడు, వాడే పాడైపోయాడు, వాడే చచ్చాడు. ఎవరైతే దేవుని ప్రజలను, దేవుని సంఘాన్ని పాడు చేయాలని చూస్తారో ఒకే ఆప్షను, మారుమనసన్న పొందాలి, లేకపోతే వాళ్ళు ఇక వాళ్ళ పాత్ర ఏముండదు ఇక భూమి మీద, ఇంకా ఏ ఆప్షన్ లేవు ఇక. దేవుడు దీర్ఘశాంతం గలవాడు కాబట్టి చూస్తున్నాడు. ఆ దినాల్లో అపోస్తలుల కాలంలో పౌలు సంఘాన్ని పాడు చేస్తూ వచ్చాడు, హింసిస్తూ వచ్చాడు. ఆ మాట చదువుతుంది అపోస్తలుల కార్యాలు. దేవుడు దర్శించాడు, లోబడ్డాడు. దేవుని సాక్షిగా ఎంత గొప్ప సేవ చేశాడంటే చాలా గొప్ప సేవ చేశాడు కదా. దేవుని సంఘాన్ని హింసిస్తూ పాడు చేస్తూ. ఆ మాట చదవమంటారా? చదువుతున్నాను. అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 3వ వచనం. అయితే సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాల్లో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. సంఘమును పాడు చేయుచుండెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, సంఘాన్ని ఇప్పటికే ఈ వాక్యం చదివిన ముందే స్తెఫను చనిపోయాడు. స్తెఫను చంపేశారు, రాళ్లతో కొట్టి చంపేశారు. ఈరోజు కూడా సంఘాన్ని పాడు చేయడానికి ఎన్నో భయంకరమైనటువంటి దురాత్మలు పోగవుతున్నాయి. ప్లీజ్ చెప్తున్నాను, సంఘాన్ని చెప్తున్నాను, ఈ మాటలు వినేవారు చెప్తున్నాను, సంఘాన్ని పాడు చేసే, ద్రాక్ష తోటను చెరిపివేసి పాడు చేసే గుంట నక్కలను పట్టుకోవాలి. ఆ గుంట నక్కలను పట్టుకోకపోతే కుటుంబాలు పాడైపోతాయి, సంఘాలు పాడైపోతాయి, మన యొక్క ప్రతిదీ కూడా. అర్థమవుతుందా? ద్రాక్ష తోటలను పాడు చేసి చెరిపి చేసేటువంటి గుంట నక్కలు ఉన్నాయి.
ఈ మధ్య దైవజనులు ఎంతోమంది చనిపోతున్నారు, మీరు చూస్తూ ఉన్నారు. కనుక మనం ఏం చేయాలి? ఏదో ఎమోషనల్గానే మాట్లాడట్లేదు. నా ప్రియ సహోదరులారా, సంఘాన్ని పాడు చేస్తూ హింసిస్తున్నటువంటి సౌలును పౌలుగా దేవుడు మార్చాడు. కాబట్టి ఈ సమయంలో మనము దేవుని ఆలయమని, దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడని మర్చిపోయి ఏదేదో చేసుకుంటూ పోతే కుదరదు. దేవుడు మనలో నివసించేటట్టుగా మనం బ్రతకాలి. ఆ దేవుని ఆత్మ నడిపింపులో పిలుపు చూడండి ఎంత చక్కగా, దేవుని ఆత్మతో నింపబడి పరుగులెత్తు పరుగులెత్తు పరుగులెత్తు. అర్థమైందా? నపుంసకుని ఎంత చక్కగా ఎదుర్కొని నిజంగా చివరికి బాప్తిసం కూడా ఇచ్చేశాడు. మరి మన పరిస్థితి ఏంటి? మనం ఏం చేస్తున్నాం? మరి జాగ్రత్త పడదాం. ఈ భూమి మీద మనమే దేవుని ఆలయమని ఆలోచిద్దాం. దేవుని ఆత్మ మనలో నివసించాలి. ఆయన మన నుండి వెడలిపోకూడదు. అర్థమవుతుందా? దేవుని ఆత్మ కలిగి సింహాన్ని మేకపిల్లలాగా చీల్చిన సంసోను, దేవుని ఆత్మ కలిగి ఈ గేటును పైకి అట్లా లేవనెత్తేసాడు. దేవుని ఆత్మ కలిగి గాడిద పచ్చిదవడ ఎముకతో 1000 మందిని చంపేశాడు. దేవుని ఆత్మ కలిగి ఆ కట్టినటువంటి ఆ నిరవంజి వాటిని కూడా తుత్తునీలు చేశాడు. ఇట్లా ఎన్ని చెప్పగలము? ఎప్పుడైతే దేవుని ఆత్మ వెళ్ళిపోయిందో ఒక దెలీలాను ఏం చేయలేకపోయాడు. జాగ్రత్త పడదాం, ప్రభుని సేవిద్దాం. మనము మనలో దేవుని ఆత్మ నివసించేటట్టుగా, దేవుని ఆత్మ దుఃఖపడకుండా, దేవుని ఆత్మ ఆరిపోకుండా మనం చక్కగా ఉన్నట్లు దేవుని ఆత్మతో నింపబడిన వారమై అపోస్తలుడైన పౌలు వలె, స్తెఫను వలె, ఫిలిప్పు వలె అనేక మంది భక్తులు దేవుని ఆత్మతో, అపోస్తలుల కార్యము 13వ అధ్యాయంలో వారు దేవుని ఆత్మతో నింపబడిన వారై పరిచర్యకి వెళ్ళిపోయారు. ఎంత విస్తారమైన పరిచర్య చేశారంటే రాళ్ళతో కొట్టారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు, చెరసాలలో వేశారు. కాబట్టి మనందరము ఇది దేవుని ఆలయం అని, ఈ ఆలయాన్ని ఎవరు పాడు చేయకూడదు. ఈ శరీరాన్ని ఈరోజు మలినం చేసేస్తున్నాం. ఈ శరీరాన్ని ఏం చేస్తున్నాం? మలినం చేయొద్దు. అట్లు జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవ, మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఇంతవరకు మీరు చూపిన సహాయాన్ని బట్టి మిమ్మల్ని ఘనపరుస్తూ మా ప్రియులు మేమందరం కూడా మేము నీ ఆలయమని, నీ ఆత్మ మాలో నివసిస్తున్నాడని ఎరిగి చక్కగా జీవించడానికి మీరే కృప దయచేయమని చాలామంది ప్రార్థన వసతులు కోరుతున్నారు. ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు, ఆర్థిక ఇబ్బందుల కొరకు అందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభు నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.